హాయ్ అండి, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు అయితే నేను సగ్గుబియ్యంతో పాయసం చేశాను. మీకు అమృతం తిన్న ఫీలింగ్ వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది. ఒంటికి చలువ, సగ్గుబియ్యం, క్యారెట్, పాలు, బెల్లం అండి మనం ఇందులో వేసింది. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పాలు ఆల్రెడీ ఇవి కాగిన పాలే మళ్ళీ కొంచెం వేడి చేసుకుంటున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టినా కాబట్టి. చూడండి, ఈ గ్లాసు సగ్గుబియ్యం అయితే నేను ఒక 3-4 అవర్స్ అవుతుందండి నానబెట్టుకున్నా, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మనం క్యారెట్ తురుముకుందాం. చూడండి, ఒక 4-5 ఇలాచి అయితే ఇలా నలగొట్టేసుకుంటున్నాను నేను పాలల్లో. ఇలాచి మాత్రం కంపల్సరీ అండి, టేస్ట్ అయితే ఇలా చేస్తే బాగుంటుంది. అలాగే నేనైతే ఒక 2 క్యారెట్ తీసి చెక్కు తీసి మంచిగా తురుము పెట్టేసుకున్నానండి. ఒక్కసారి ట్రై చేసిరు అనుకోండి, మీరు మళ్ళీ మళ్ళీ పక్కా చేసుకొని తింటారు. నేను చెప్తున్నా కదా, గ్యారంటీ. అది మాత్రం సమ్మర్ కాబట్టి మనకి ఇది చలవ చేస్తుంది కదా సగ్గుబియ్యం అనేది. మామూలుగా అయితే కొంచెం వేరే టేస్ట్ వస్తుంది. ఇలా చేసినాం అనుకోండి మనకు చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి.
అమ్మా
రాదు.
ఎందుకు?
రాదు.
నేను ఉంచుతా, చేసుకో.
నువ్వు ఖరాబ్ చెయ్యవు నేను పెడితే.
నాకు మమ్మీ, నాకు పెట్టుకోవచ్చు.
చింటూ నువ్వు ఆమె తెరు ఓ కానీ ఇద్దరు బెడ్రూమ్లో బెడ్ పైన కూర్చొని హోంవర్క్ చేసుకోపో, నేను ఇల్లు ఊడుస్తా.
నా రెండు అయిపోయినాయి. లూసిడా రాస్తున్నాను. ఏడ పెట్టినా లిడ్డు? నేను వేసిస్తుంది మంచిగా ఎట్లా కదా, ఇంకంత పెద్ద లిడ్డు ఒకటి.
నాకు అలా
అది రాదు ఇక ఎండాకాలం. ఇది దీని దేనికి? వైట్ క్లాత్ దేనికి?
Blouse piece.
అందుకే నాకు ఇట్లా తీసి ఇప్పుడు అది ఇట్లానే ఉంటుంది. చైర్ షేప్లో వచ్చేసింది లేదా? ఇక నువ్వు.
చూడండి, కొంచెం అంటే కొంచెం వేసుకుంటే సరిపోతుంది వాటరు. మనకు కొలత ప్రకారం కావాలంటే మీకు గ్లాస్, ఇప్పుడు నేను ఈ గ్లాస్ చూపించాను కదా, దీంట్లో హాఫ్ వాటర్ వేసుకోండి, ఓకేనా? ఇంతవరకు హాఫ్, 3 వంతులలో ఒక వంతు, అదే 4 వంతులలో ఒక వంతు వేసుకోండి సరిపోతుంది. చూడండి, నేనైతే సగ్గుబియ్యం అయితే వేసుకున్నాను. మనకు బాగా ఏమంటారు నాన్నే కదా, మనకు టైం ఉడకనీకి పెద్దగా ఏం పట్టదండి, ఓకేనా? కొద్దిసేపు ఉడకనిద్దాం సగ్గుబియ్యం అయితే.
రాను.
అండి, ఈ బెల్లము మనకు ఓన్లీ కరిగితే సరిపోతుందండి, మనకు ఎలాంటి పాకం అయితే అవసరం లేదు, కరిగితే సరిపోతుంది. కొంచెం వాటర్ వేసుకొని నేనైతే మంట పెట్టి ఇట్లా స్టవ్ ఆన్ చేశాను. కొంచెం మనకు బెల్లం మెల్ట్ అయితే చాలు, ఓకేనా?
ఇది సగ్గుబియ్యం అయితే ఉడికినాయి. ఇప్పుడు నెక్స్ట్ మనం 2 క్యారెట్లు తురుము పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని బాగా ఉడకనియాలి. చాలా దగ్గరకు రావాలి ఇవి అయితే ఇప్పుడు. ఓకేనా అండి, మనకు బెల్లం సిరప్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు నేను ఎలాంటి పాకం రానివ్వలేదు. ఓకేనా, ఇప్పుడు మనం స్టవ్ అయితే బంద్ చేసుకుందాం, చల్లారాలి. ఇదైతే ఆఫ్ చేసిన స్టవ్. చూడండి, క్యారెట్ వేసుకొని నేనైతే హైలో పెట్టుకున్నాను, తొందరగా అవుతుంది అనేసి. ఇది చాలా దగ్గర కావాలి. పాలు అయితే ఇప్పుడు సగం కావాలన్నమాట. మనం హాఫ్ లీటర్ పాలు వేసుకున్నాము. ఇదంతా ఉడికేసరికి మనకు పావు లీటర్ పాలు కావాలి. ఓకేనా, చూడండి ఎలా క్రీమీగా అయిందో. ఇంకా దగ్గర కావాలండి, ఇంకా కొంచెం, ఎందుకంటే మనం మళ్ళీ బెల్లంది సిరప్ వేస్తాం కదా, వేసినప్పుడు లూజ్ అయిపోద్ది అనమాట. అందుకే ఇంకా కొంచెం దగ్గర రానివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా దగ్గరకైతే సరిపోతుంది మనకు. చల్లారితే కొంచెం గట్టిగా అవుతుంది కదా. ఇప్పుడు నేనైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. ఓకేనా, ఈ స్టేజ్లో ఉండాలి. స్టవ్ బంద్ చేశానండి. ఇప్పుడు ఇది మనకు పూర్తిగా చల్లారాలి. బెల్లం సిరప్ అయితే ఆల్రెడీ మనకు చల్లారిపోయింది, ఇది కూడా చల్లారాలన్నమాట. ఫ్రెండ్స్, ఇంత చిక్కగా క్రీమీగా అయింది, ఇది చల్లగా అయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం ముందుగా కరగబెట్టుకున్నాం కదా బెల్లం సిరప్ అయితే దీంట్లో వేయాలండి. చల్లారినాకనే వేయాలి, వేడిగున్నప్పుడు వేస్తే మనకు పాలు అనేది ఇరిగిపోతాయి అన్నమాట. ఓకేనా, అది వేసినాక బాగా కలుపుకోవాలి ఇదంతా ఒకసారి. మీకు ఇది తింటే, మీరు ఎప్పుడైనా అమృతం తిన్నారో లేదో, ఇది తింటే మాత్రం అలాంటి ఫీలింగ్ పక్కా వస్తుందండి. ఓకేనా, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, బాగుంటుంది. నేను ఎలాంటి నెయ్యి వాడలేదు, బెల్లం, క్యారెట్, సగ్గుబియ్యం, మళ్ళీ పాలు, అంతే అండి. చూడండి, ఇలా అంతా చక్కగా కలుపుకోవాలి, అంతే. మనకు సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.